Christmas సందర్భంగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సహకారంతో పాస్టర్లకు నూతన వస్త్రాలను టీడీపీ నాయకులు పంపిణీ చేశారు. ఈ మేరకు డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో గురువారం టీడీపీ క్రిస్టియన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు ఈటే స్వామిదాసు నూతన వస్త్రాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. తొలుత టీడీపీ విజయాన్ని కాంక్షిస్తూ పాస్టర్లు ప్రార్థన చేశారు. అనంతరం నియోజకవర్గ క్రిస్టియన్ సెల్ అధ్యక్షుడు ఎర్రగుంట్ల భాగ్యారావు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు.
మా తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద విశ్వసనీయత చూపిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ప్రతి క్రిస్మస్కు నారా లోకేష్ గారు ప్రతి పాస్టర్కు ఒక జత బట్టలు ఇవ్వడం జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరము ఈ మంగళగిరిలో. ఇప్పటికీ ప్రతి సంవత్సరము దాదాపుగా 900 మంది పాస్టర్స్కు ఈరోజు ప్రతి పాస్టర్కు ఇలాంటి ఒక బట్టలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీని మీద కూడా వాక్యం ఉంది, తన సేవకుని క్షేమంను చూచి ఆనందించుచు యెహోవా ఘనపరచుబడనుగాక. క్రిస్మస్ అంటే మన ఇంట్లో మనం తిని పండుకుండేది కాదు. ఎప్పుడే కానీ క్రిస్మస్ అంటే ఇతరులకు సహాయం చేయడం. ఇతరులకు సహాయం చేయడం అంటే ఒక జత బట్టలు కానీ ఏదైనా కానీ మనము వారికి హెల్ప్ చేయాలి, అంటే సహాయం చేయాలి. అలాంటిది మా నారా లోకేష్ గారు ఈ రోజున ప్రతి సంవత్సరము క్రైస్తవులకి, పాస్టర్స్కి బట్టలు పంపిణీ చేస్తున్నారు కాబట్టి నిజంగా ఆయనకు దేవుని ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. తప్పకుండా రేపు 2024లో మా నారా లోకేష్ గారు క్రైస్తవులే ఈసారి మంగళగిరిలో గెలిపిస్తారని నేను ఘంటాపదంగా చెబుతున్నాను. ఎందుకంటే నారా లోకేష్ గారు క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద ఆయన పాదయాత్రలో ప్రతి క్రైస్తవుని బాధ కనుక్కుంటున్నాడు, వాళ్ళ సమస్యలు కనుక్కుంటున్నాడు మా నారా లోకేష్ గారు. ఈరోజు నిన్న జరిగింది ఒక ఇందిరాగాంధీ స్టేడియంలో జగన్మోహన్ రెడ్డి గారు 4 సంవత్సరాల 7 నెలల వరకు పాస్టర్స్ అనేది ఇంతవరకు కలవలే మన జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మూడు నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయని ఈరోజు ప్రతి పాస్టర్కి మెసేజ్ పెట్టి రండి మీరు ఈ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనండి అని ప్రతి బిషప్కు ఫోను, ప్రతి పాస్టర్కు ఫోను. కానీ ఇంతవరకు పాస్టర్స్ ఏమైనా చేసావా? క్రైస్తవులకు ఏమైనా చేసావా? నువ్వు ఏం చేయలే. నారా చంద్రబాబు నాయుడు సార్ మాకు 9 సంక్షేమ పథకాలు ఇస్తా ఉండే, అవన్నీ రద్దు చేసినావు నువ్వు. ఈరోజు కేవలము ఎలక్షన్లు వస్తున్నాయని పాస్టర్లు గుర్తుకొస్తున్నారు. ఒకటే చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి, మీకు రాబో రోజుల్లో క్రైస్తవులే బుద్ధి చెబుతారు మీకు. 2024లో నారా చంద్రబాబు నాయుడిని మేము క్రైస్తవులుగా ముఖ్యమంత్రి చేసుకుంటాము. క్రైస్తవులకు మా నారా చంద్రబాబు నాయుడు సారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు తెచ్చి మా క్రైస్తవులని మేము డెవలప్ చేసుకుంటాము. ముఖ్యంగా మా నారా లోకేష్ గారు ప్రతి వారికి ఇస్తున్నందుకు మా క్రిస్టియన్ సెల్ తరఫున వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఈ అవకాశం ఇచ్చినందుకు నా thanks.
Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి, యువనేత, మాకు అత్యంత ఆప్తులు నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గం అభ్యర్థిగా ఇక్కడ ఇన్ఛార్జిగా ఉండటం మంగళగిరి ప్రజలమైన మేము చేసుకున్న అదృష్టం. అలాగే లోకేష్ గారు 2019లో ఇక్కడ స్వల్ప తేడాతో ఓడిపోయినా కూడా ఇదే నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకు అనేక విధాలుగా సహాయాలు చేయడం జరిగింది. దానిలో భాగంగా నియోజకవర్గంలో ఉన్న 800 నుంచి 900 మంది పాస్టర్లకి ప్రతి సంవత్సరం కూడా ఆయన 2019 నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం 800 నుంచి 900 మంది పాస్టర్లకి బట్టలు క్రిస్మస్ సందర్భంగా బట్టలు పెట్టడం జరుగుతున్నది. దీంట్లో ఆయన ఆ పార్టీ ఈయన పార్టీ అనేది లేదు, పార్టీలకు అతీతంగా ఇక్కడ బట్టలు పెట్టడం జరుగుతుంది. అలాగే బట్టలు పెట్టడంతో సహా నియోజకవర్గంలో ఉన్న చర్చిలకు సంబంధించి కొంతమంది పాస్టర్లు వచ్చినప్పుడు ఈ చర్చికి ఇది అవసరమైన అన్నప్పుడు గ్రానైట్ కానీ, అలాగే స్లాబ్లకి మెటీరియల్ ఇవ్వటం కానీ, అమౌంట్ ఇవ్వటం కానీ చాలా దగ్గర దగ్గర ఇక్కడ 1 కోటి రూపాయల దాకా నియోజకవర్గంలో చర్చిలకి సహాయం చేయడం జరిగింది. ఇదనేది ఈ నియోజకవర్గంలో ఉన్న పాస్టర్లు కూడా ఇదంతా దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు గారు గవర్నమెంట్లో ఎలా ఉన్నది, ఇప్పుడు జగన్మోహన్ గవర్నమెంట్లో ఎలా ఉన్నది అనేది బేరీజ్ చేసుకొని రేపు రాబోయే 24 ఎలక్షన్లో నియోజకవర్గంలో ఉన్న పాస్టర్లు ప్లస్ రాష్ట్రంలో ఉన్న పాస్టర్లు కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి ఆ దేవదేవుణ్ణి ప్రార్థించి ఇక్కడ లోకేష్ గారు అలాగే రాష్ట్రంలో చంద్రబాబు గారు సీఎం అయ్యేలా ప్రార్థించాలని నియోజకవర్గ క్రిస్టియన్ తరఫున తెలియజేసుకుంటున్నాను.
గౌరవనీయులైన తెలుగుదేశం పార్టీ జాతీయ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి గారైన నారా లోకేష్ గారు మరి తలపెట్టిన ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమం క్రిస్మస్ సమయంలో మన యొక్క మంగళగిరి ప్రాంతంలో మరి పాస్టర్స్కి, చర్చిస్లో సేవ చేసేటువంటి పాస్టర్స్కి 800 మందికి ఇక నూతన వస్త్రాలని క్రిస్మస్ సమయంలో బహుమతిగా ఇవ్వడానికి దేవుడు మన జాతీయ ప్రధాన కార్యదర్శి గారైన గౌరవనీయులు నారా లోకేష్ గారికి, వారితో కూడా మరి కలిసి పనిచేస్తున్నటువంటి క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు ఈటే స్వామిదాస్ గారికి, అదే రీతిగా మరి గౌరవనీయులు పోలుమట్ల ప్రేమ్ కుమార్ గారికి, వారితో కలిసి మరి ఎర్రగుంట్ల భాగ్యరావు గారు, అదే రీతిగా మల్లవరపు వెంకట్రావు మరి వెంకట్ గారు, ఇంకనూ ఇక్కడికి వచ్చినటువంటి మరి రాష్ట్ర కమిటీ మరి సభ్యులుగా ఉన్నటువంటి గౌరవనీయులైన మన ప్రియులందరికీ, మరి వచ్చినటువంటి గౌరవ సభ్యులందరికీ మరి సమయమందు మంగళగిరి పాస్టర్స్ తరపున, మరి నియోజకవర్గ పరిధిలో ఉన్న పాస్టర్స్ అందరి తరపున మేము తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి గారైన గౌరవనీయులైన నారా లోకేష్ గారికి మరియు చంద్రబాబు నాయుడు గారికి, వారితో కలిసి పనిచేస్తున్నటువంటి మరి స్వామిదాస్ గారికి, ప్రేమ్ కుమార్ గారికి, అదే రీతిగా మరి వెంకట్ గారికి, భాగ్యరావు గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రియులైన సభ్యులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షల్ని మేము తెలియజేస్తూ, మరి పార్టీ యొక్క ఘనమైన విజయం కొరకు పాస్టర్స్ అందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు. పాస్టర్స్ అందరూ కూడా నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, వారితో కలిసి పనిచేస్తున్న మిమ్మల్ని అందరినీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మేము క్రిస్మస్ సందర్భంగా ఆశీర్వదిస్తూ, ప్రభువైన యేసుక్రీస్తులో రాబోయేటువంటి దినాలలో ఘనమైన విజయాన్ని పార్టీ తప్పక పొందుతుందనని మేము ఆశిస్తూ మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, రానైనటువంటి నూతన సంవత్సరం 2024 శుభాకాంక్షల్ని, జనవరి 1వ తారీఖు శుభాకాంక్షల్ని మేము తెలియజేస్తూ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మరి ఈరోజు మమ్మల్ని పిలిచి నూతన వస్త్రాలు ఇచ్చినటువంటి మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి గారు లోకేష్ గారికి మరియు చంద్రబాబు నాయుడు గారికి మీ అందరికీ మేము వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ఆయన మహిమార్థమై ఆయురారోగ్యములతో వర్ధిల్ల చేయునుగాక. దేవుని స్తోత్రం.